హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతిని అందరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు ఫ్రెండ్స్? కళ్ళు మూసి తెరిచేలోపు అప్పుడే జనవరి వచ్చి 14 రోజులు కంప్లీట్ అయిపోతుంది. సంక్రాంతి కూడా వచ్చేసింది. అందరూ హాలిడేస్కి ఇంటికి వెళ్ళిపోయింటారు కదా. పల్లెల్లో, టౌన్లో సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు అందరూ? ఈ సంక్రాంతిని ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం సంక్రాంతి అనేది చాలా డిఫరెంట్ గా కొత్తగా ఉంటుంది అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే ఆ మనుషులు అప్డేట్ అయిపోయారు, టెక్నాలజీ కూడా అప్డేట్ అయిపోయింది, కొత్త కొత్త ఆవిష్కరణలు, ఎలివేషన్స్ ఎన్నో వస్తున్నాయి. ఈ దీంట్లో మనిషి కూడా చాలా చాలా బిజీ అయిపోయినాడు అనమాట. ఎప్పటి నుంచో ఆశ ఉంటది సంక్రాంతికి పల్లెలకు రావాలా, ఇంటికి రావాలా అని చెప్పేసి. ఓకే, ఎట్టకేలకు అందరూ ఇప్పుడు వచ్చింటారు. సంక్రాంతి మాత్రం సూపర్ గా ఎంజాయ్ చేస్తుంటారు, చాలా సంతోషము. సంక్రాంతి అంటే మన పాత రోజుల్లో బాగుండేది. పల్లెల్లో సంక్రాంతి వచ్చిందంటే మా విపరీతమైన చలి, అసలే చలి ఎక్కువగా ఉంటది సంక్రాంతికి. అందరూ భోగి మంటలు వేసుకొని చుట్టూ కూర్చోవడము, అందరు కలిసి బాగా మంచిగా మాటలు ముచ్చట్లు పెట్టుకోవడము, పాత జ్ఞాపకాలన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకోవడము. భోగి పండుగ రోజైతే పల్లెల్లో మా ఏరియాలో రేగిపళ్ళతో ఒక సంప్రదాయం ఉంది. ఏంటంటే రేగిపళ్ళతో తలస్నానం చేస్తే హైట్ పెరుగుతారని ఒక నమ్మకం అన్నమాట, పెద్దల నుంచి వచ్చే నమ్మకం. దాంతో అఫ్కోర్స్ మేము కూడా చాలా సార్లు చిన్నప్పుడు 10th class వరకు కూడా హైట్ పెరగాలని మేము రేగిపళ్ళతో స్నానం చేయించేవాళ్ళు అనమాట మా వాళ్ళు. ఓకే, బాగుండేది, చాలా బాగుండేది ఆ రోజుల్లో, చాలా హ్యాపీగా ఉండేది, చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మూడో రోజు ఉంటది. మూడో రోజు పల్లెల్లో అలసంద వడలు ఫేమస్ అనమాట. నాటుకోడి కోసుకోవడము, అలసంద వడలు చేసుకోవడము, చికెన్ లేకి నాటుకోడి చికెన్ లేకి అలసంద వడలకి కాంబినేషన్ చాలా బాగుండేది, సూపర్ గా ఉండేది అనమాట. అందరు కలిసి మా పల్లెల్లో అయితే అప్పుడు మా ఊర్లో ఊరు సెంటర్ లో ఒకే ఒక రోల్ ఉండేది, పెద్దది, పెద్ద రోల్ అనమాట. అందరం వచ్చేసి రాత్రి నుంచి ఆడ క్యూ కొట్టేవాళ్ళు. ఎందుకు? అలసంద వడలు పిండి రుబ్బడం కోసం అని చెప్పేసి. అక్కడికి మేము పోతే అక్కడికి వచ్చిన ముసలోళ్ళందరూ, అవ్వ వాళ్ళు తాత వాళ్ళు మా చేత పిండి రుబ్బించేవాళ్ళు. చేతులు పోయాయి అనమాట, చాలా కష్టం. కానీ అట్లా అంటప్పుడే రోజులు చాలా బాగుండేవి. ఆ సరదాగా నైట్ అంతా చలికి ముసుగేసుకొని, మేము ముసుగేసుకొని పిండి రుబ్బుతూ ఉంటే చలి తెలిసేది కాదు. వాళ్ళతో సరదాగా జోకులు వేసుకుంటా అవ్వ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటే అసలు టైం అనేది తెలిసేది కాదన్నమాట. బాగుండేది, చాలా బాగుండేది అప్పుడు. సంక్రాంతిని చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు, సెలబ్రేట్ చేసేవాళ్ళు, బాగా సంతోషంగా సరదాగా గడిపేవాళ్ళు అనమాట. అయితే ఈ రోజుల్లో ఏమైందంటే మనిషికి మనిషికి అసలు సంబంధాలే లేకుండా పోయినాయి అనమాట. మనిషికి మనిషికి మొబైల్స్ లో ఉంటే కనుక కలిసేది తక్కువ. అంతా మొబైల్లోనే పండగ చేస్తున్నారు. ఓకే, ఏదేమైనప్పటికీ ఎవరి ఇష్టాలు వాళ్ళటి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళటి. అయితే ఈ సంక్రాంతికి మేము కోరుకునేది ఏంటంటే అందరూ సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో బాగా ఎంజాయ్ చేయాలని, అందరు కుటుంబాలన్నీ కలిసిమెలిసి ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay, bye friends.